నాన్న మనసు అనే కథ. నాన్న ఎలా ఉన్నారు? బాగానే ఉన్నానమ్మా. మీ ఆరోగ్యం ఎలా ఉంది? వాకింగ్కు వెళ్తున్నారా? మోకాళ్ళ నొప్పులున్నా సరే వాననో ఇంకోటనో మానకండి. రైస్ ఎక్కువగా తినకండి, షుగర్ పెరిగిపోతుంది, అమ్మకు ఇబ్బంది అవుతుంది. సరే నాన్న, మళ్ళీ తిరిగి మాట్లాడతా, ఫోన్ అమ్మకివ్వండి. ఏమోయ్, ఇదిగో అమెరికా నుండి అమ్మాయి శ్రావణి ఫోన్ అని అరవై ఐదేళ్ల సదాశివం భార్య పార్వతిని పిలిచాడు. ఆ వస్తున్నాను అని పార్వతి వచ్చి ఫోన్ అందుకుంది. ఏమ్మా ఎలా ఉన్నావు? అన్నట్లు మీకిప్పుడు టైం ఎంత? నిన్న ఫోన్ చేస్తానన్నావు, చేయలేదు. అడగటం మర్చిపోయా. ఆవకాయ మాగాయ తిన్నారా? అల్లుడు గారికి నచ్చాయా? బాగున్నాయమ్మా, ఆయనకు ఒక పట్టాన ఏవీ నచ్చవులే అమ్మా. మొదలైంది తల్లి కూతుళ్ళ ఫోన్లో రామాయణం. అదో లోకాభిరామాయణం. ఊసుపోక వీళ్ళు మారరు కదా అనుకొని నిట్టూర్చాడు సదాశివం. బిడ్డని ఎంత అల్లారుముద్దుగా పెంచాను, భుజాల మీద ఎత్తుకొని తిరిగాను, బడిలో దింపాను, పరిగెడుతుంటే ప్రోత్సహించాను, ఏడిస్తే షికారు తిప్పాను. ఒక్క నిమిషం కూడా గుర్తుకు లేనట్లు నాతో రెండే రెండు పొడి మాటలు, తల్లితో గంటలు గంటలు. నెలకొక్కసారి కూడా ప్రేమగా కూతురి పలకరింపు నోచుకోలేదా నేను? ఏం పాపం చేశాను? దీనికన్నా అల్లుడే నయం, ప్రేమగా పలకరిస్తాడు అని లోలోపల బాధపడ్డాడు. ఏమైందండి అలా ఆలోచనలో పడ్డారు అని గంట తర్వాత పార్వతి అడిగింది. ఏమీ లేదు పార్వతి, నీతో పాటు నేను కూడా సమానంగా కష్టపడి పెంచాను కదా. ఇప్పుడు నా వృద్ధాప్యంలో పిల్లకు నా ధ్యాసే లేదు. ఎంతసేపు ఎక్కలేని కబుర్లన్నీ నీతోనే. అవన్నీ నాతో మాట్లాడాలని కాదు, నాతో కూడా కొన్ని విషయాలు పంచుకోవచ్చు కదటే, ఎందుకలాగా అని బాధపడ్డాడు సదాశివం. ఏముందండి, మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారు, ఆడపిల్లలకు తల్లితో చనువు అంతే అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది పార్వతి. శ్రావణి నాతో ఎలా పొడి పొడిగా మాట్లాడుతుందో, నీతో ఎంత ఉత్సాహంగా మాట్లాడుతుందో నీకు అర్థం కాదులే పార్వతి అనుకొని సదాశివం మడత కుర్చీలో వెనక్కి వాలాడు. అంతలోనే మళ్ళీ ఆలోచనలు. నిజమే, ఆడపిల్లలకు తల్లితోనే ఎక్కువ అనుబంధం కదా, నేను ఎక్కువగా ఆలోచిస్తున్నానేమో అని పరిప్రశ్నలు వేసుకున్నాడు. మనసు అశాంతిగా మారిపోయింది. అయ్యగారు, అమ్మగారు బాత్రూంలో జారిపడ్డారండి, తలకు రక్తం కారుతుంది, కాళ్ళు చేతులు ఆడట్లేదండి అని గాబరాగా పనిమనిషి లక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చి సదాశివంతో చెప్పింది. ఆతృతగా వెళ్ళి చూసిన సదాశివానికి నోట మాట రాలేదు. వెంటనే అంబులెన్స్ పిలిపించి ఆసుపత్రికి తీసుకువెళ్ళాడు. పార్వతికి రక్తపోటు వల్ల పక్షపాతం వచ్చిందని నిర్ధారించారు. శ్రావణికి విషయం తెలిసింది. కంగారుగా సదాశివానికి ఫోన్ చేసింది. నాన్న, ఇలా ఎలా జరిగింది? అసలేమైంది? తెలియదమ్మా, పొద్దునంతా బానే ఉంది, సడన్గా ఇలా. నాన్న, అమ్మ బీపీ మందు వేసుకుంటుందో లేదో తెలుసా? వేసుకుంటూనే ఉండాలి శ్రావణి, మీ అమ్మ అలా మందులు మానేసే మనిషి కాదు. మందులు వేసుకుంటే బీపీ ఎందుకు అంత ఎక్కువ అవుతుంది నాన్న?
అయినా నిన్ను అడిగి ఏం లాభం? నీకు అమ్మ గురించి ధ్యాస ఉంటే కదా. అలా ఏమీ లేదు శ్రావణి. అమ్మ నేను వాకింగ్కి వెళ్తాము. తిండి విషయంలో కూడా అమ్మ జాగ్రత్తగానే ఉంటుంది. ఏమో నాన్న, అన్నీ సరిగ్గా చేస్తే ఇలా ఎందుకు అవుతుంది? మీకు ఎంతసేపు మీ ప్రపంచమే, అమ్మ సంగతి పట్టదు. ఇప్పుడు చూడండి ఏమైందో. మీరు అమ్మ గురించి శ్రద్ధ చూపించి ఉంటే ఈరోజు అమ్మ కోమాలో ఉండేది కాదు నాన్న. నేను చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. మీకు ఎంతసేపు ఆ న్యూస్ పేపర్, న్యూస్ ఛానల్స్, మీ స్నేహితులు, పుస్తకాలు, ఇల్లు, అమ్మ. అమ్మ ఎంత కష్టపడుతుందో ఏమీ తెలియదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను ఇండియాకు రాలేను. అమ్మను మామూలు చేయాల్సిన బాధ్యత మీదే. శ్రావణి మాటలు వినలేక ఫోన్ పెట్టేశాడు సదాశివం. ఓ పక్క భార్య కోమాలో ఉందని బాధగా ఉంటే శ్రావణి మాటలు మనసును ఎంతో గాయపరిచాయి. జీవితమంతా కష్టపడి ఉద్యోగం చేసి శ్రద్ధగా పిల్లలను చదివించి పెళ్లి చేస్తే చివరకు మిగిలింది ఇదా అనుకొని ఆ రాత్రంతా కుమిలిపోయాడు. మర్నాడు పొద్దున్నే తన ధర్మం నిర్వర్తించాలని నిర్ణయించుకున్నాడు. కూతురి మాటలను పక్కకు పెట్టి పార్వతి కోలుకునేందుకు శతవిధాలా ప్రయత్నించాడు. హైదరాబాద్లోని బెస్ట్ డాక్టర్లను సంప్రదించి పార్వతి కేసును రివ్యూ చేయించాడు. సదాశివం శ్రమ వృధా పోలేదు. పది రోజుల డాక్టర్ల భగీరథ ప్రయత్నాల అనంతరం పార్వతి స్పందించడం మొదలుపెట్టింది. ఓ వారం తర్వాత పార్వతిని ఇంటికి పంపించారు. నాన్న, అమ్మకు ఎలా ఉంది? నాకు వివరాలు వాట్సాప్ చేస్తూ ఉండండి. ఎలాగైనా అమ్మ వీలైనంత త్వరగా కోలుకోవాలి. శ్రావణి తన ధోరణిలో తండ్రికి సలహాలు. సదాశివం మౌనాన్ని పాటించాడు. దేనికి సమాధానం చెప్పలేదు. శ్రావణి కోరినట్లు వివరాలు ఏమీ పంపలేదు. ఇంటికి తీసుకువచ్చిన దగ్గర నుండి అత్యంత శ్రద్ధతో పార్వతికి ఫిజియోథెరపీ నడిపించే ప్రయత్నం చేయటం, ప్రతి ఒక్క విషయంలోనూ పసిపిల్లలా చూసుకున్నాడు. రోజుకు పద్నాలుగు నుంచి పదిహేను గంటల పాటు ఈ సపర్యలు. ఏ ఒక్కరి సాయమూ తీసుకోలేదు. నాన్న, అమ్మ ట్రీట్మెంట్ కోసం డబ్బులేమైనా కావాలా? మొన్నీ మధ్యనే ఇల్లు కొనుక్కున్నాము. అయినా నా సేవింగ్స్ నుంచి పంపించడమే పంపిస్తాను. మీ అమ్మకు కావాల్సింది డబ్బు కన్నా సేవ శ్రావణి అని సమాధానం చెప్పాలనుకుని కూడా మౌనంగా ఉన్నాడు సదాశివం. నెల రోజుల తర్వాత పార్వతి మాట్లాడడం మొదలుపెట్టింది. ఏమండి, శ్రావణి వస్తానంది, చెప్పిందా? ఈ ఖర్చులన్నీ ఎలా పెడుతున్నారు? నాకు టెన్షన్గా ఉంది. కంగారు పడకు పార్వతి, మన వృద్ధాప్యం కోసం గత ఇరవై ఏళ్లుగా నెలకు ఐదు వేలు దాచాను. ఇప్పుడు ఉపయోగపడుతున్నాయి అన్నాడు సదాశివం. భర్త ప్రణాళికకు ముందు చూపుకు ఆశ్చర్యపోయింది పార్వతి. సదాశివం పట్టుదలతో, ప్రేమానురాగాలతో, సేవాభావంతో పార్వతి నాలుగు నెలల్లో నడవగలిగే పరిస్థితికి చేరుకుంది. ఈ నాలుగు నెలలు తాను ఎంత శ్రమ పడింది, ఎంత ఖర్చు పెట్టింది, ఇలా ఇద్దరికి రోజులు గడిచాయి అన్న వివరాలేవి సదాశివం శ్రావణికి చెప్పలేదు.
పార్వతికి ఈ నాలుగు నెలల్లో వాస్తవాలు అర్థమైనాయి. ఒక్క మారు కూడా శ్రావణి ఫోన్ కాల్స్లో తాము ఎలా నెట్టుకొస్తున్నాము, నాన్న ఎలా ఇవన్నీ మెస్ మేనేజ్ చేస్తున్నాడు అన్న విషయమే అడగలేదు అన్నది గమనించింది. ఆ రోజు భర్త ఫోన్ శ్రావణి తనతో పొడి పొడిగా మాట్లాడినందుకు ఎందుకు బాధపడ్డాడో అర్థమైంది. నాన్న, నేను క్రిస్మస్ సెలవుల సమయంలో పిల్లలతో అమ్మను చూడటానికి వస్తున్నాను. చలికాలం కదా, పిల్లలకు జ్వరాలు జలుబులు రాకుండా కాస్త ఇల్లు శుభ్రం చేయించండి, దోమతెరలు కొనండి అని చెప్పింది. శ్రావణి వచ్చింది. ప్రయాణంలో భర్త లేకుండా ఇద్దరు పిల్లలతో రావటం ఎంత కష్టమైందో, విమానాశ్రయాల్లో పిల్లలు వల్ల ఎన్ని ఇబ్బందులు కలిగాయో ఏకవరపు పెట్టింది. అవసరార్థం అమ్మను పలకరింపులు, అమ్మ మామూలు కావటానికి ఇంకా ఎన్నాళ్ళు అని నాన్నను ప్రశ్నలు అన్నీ అయిపోయాయి. ఒకరోజు పిల్లలకు బోర్ కొడుతుంది, పార్కుకు తీసుకెళ్ళండి నాన్న అని శ్రావణి సదాశివాన్ని అడిగింది. అలాగే అందరం వెళ్దామని బొటానికల్ గార్డెన్కు అందరూ ఆ సాయంత్రం వెళ్ళారు. శ్రావణి కూతురు సమీర ఆడుకుంటూ దబ్బున కింద పడిపోయింది. ఒక్క అడుగు అవతలకు పడితే పెద్ద గుంటలో పడేది. పిల్లను గమనిస్తున్న సదాశివం ఒక్క ఉదటన లేచి వెళ్ళి మనవరాలు చేయి పట్టుకొని లాగి పెద్ద దెబ్బ తగలకుండా కాపాడాడు. శ్రావణికి గుండె ఆగినంత పనైంది. ఇద్దరు పిల్లలతో ఇండియా వచ్చాను, సమయానికి మా ఆయన లేడు, చూసావా నా కష్టాలు అని తల్లితో అంది. అదే సమయంలో అని గ్రహించిన పార్వతి శ్రావణిని దగ్గరకు పిలిచింది. అలా ఒక రౌండ్ తిరిగి వద్దాం శ్రావణి, కాస్త నా చేయి పట్టుకో అని చెప్పి తల్లి కూతురు సాయం తీసుకొని నెమ్మదిగా నడుస్తూ మాట్లాడడం మొదలుపెట్టింది శ్రావణి. నీకు నాలుగేళ్ల వయస్సు. మనమందరం విశాఖపట్నం వెళ్ళాం. బీచ్లో అందరూ ఆనందంగా ఆడుకుంటున్న సమయం. నేను కాస్తంగా దూరంగా కూర్చున్నాను. ఒక్క క్షణంలో నువ్వు నాకు కనిపించలేదు. ఇప్పుడు నువ్వు సమీరా కింద పడబోతుంటే ఎంత కంగారు పడ్డావో దానికి వెయ్యి రెట్లు కంగారు పడ్డాను. నాకు ఈత రాదు. నేను ఆలోచించే లోపు నాన్న నీళ్ళలోకి దూకారు. ఐదు నిమిషాల తర్వాత నిన్ను తన భుజాన వేసుకొని ఈదుకుంటూ బయటకు వచ్చారు. నాన్న ఆ రోజు మన పక్కన లేకపోతే, అదే నాన్న ఈరోజు మన పక్కన లేకపోతే ఒక్కసారి ఊహించు. నాన్న జీవితం అంతా మన కోసమే, మన ఆనందం కోసం, మన రక్షణ కోసం. నువ్వు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు పబ్లిక్ పరీక్షలు రెండు వారాల ముందు నీకు విపరీతమైన జ్వరం. ఇంట్లో బామ్మ మంచాన. నేను ఆవిడను చూసుకుంటుంటే నాన్న నిన్ను చూసుకున్నారు. జ్వరం తగ్గేంత వరకు రాత్రింబవళ్ళు నీ పక్కనే ఉన్నారు. పరీక్షలకు ప్రిపేర్ అవ్వటానికి నీకు సాయం చేశారు. నువ్వు తప్పటడుగులు వేస్తుంటే సరిదిద్దారు. ఒక్కగానొక్క బిడ్డవని కంటికి రెప్పలా కాపాడారు. నీకు ఆయనకు మధ్య అంతరం ఎప్పుడు వచ్చిందో తెలుసా? అమెరికాకు వెళ్ళిన తర్వాత నీకు ధ్యాసంతా నీ మీదే. తండ్రిగా ఆయన నీతో నడిచిన అడుగులను మర్చిపోయి కేవలం నీ అవసరాల కోసం, నీ మానసిక సంతృప్తి కోసం నాతో ఎక్కువ మాట్లాడడం వలన ఒక్క రెండు మూడు రోజులు మీ ఆయన నీతో లేనందుకు నువ్వు ఎంత ఇబ్బంది పడి మా సానుభూతి కోరుకున్నావో చూసావా? మరి అదే నాన్న ఇరవై ఐదేళ్ళు నీకు ఎన్ని చేశారో ఎప్పుడైనా ఆలోచించావా?
ఇది చాలా అన్యాయం శ్రావణి. నువ్వు చేస్తున్న తప్పుల్లో నాకు కూడా భాగముంది. నేను జబ్బున పడేంత వరకు నాన్నతో నువ్వు ఎలా మెలుగుతున్నావో నేను గమనించి నిన్ను సరిదిద్దలేదు. నాలుగు నెలలు నాన్న నాకు చేసిన సేవ నువ్వు ఊహించలేనిది. రోజూ మాట్లాడే నువ్వు నా కోసం ఒక్క వారం కూడా రాలేకపోయావు. నాన్నకు సాయంగా నిలబడలేకపోయావు. అరవై ఐదేళ్ల వయసులో ఆయన విశ్రాంతి కోరుకునే సమయంలో నాకు అహర్నిశలు సేవ చేయాల్సి వచ్చింది. శ్రావణి, మన వాళ్ళు అనుకునేది కష్టకాలంలో నిలబడతారు అన్నదాన్ని బట్టే. కన్న కూతురువైనా నువ్వే మాకు అండగా నిలబడలేకపోయావు. నాకు చాలా బాధగా అనిపించింది. అయినా నేను నీతో చెప్పలేకపోయాను శ్రావణి. ఆడవాళ్ళు మాట్లాడి మనసులోని భావనలు తేలికపరుచుకుంటారు. మగవారికి అలా కాదు. అన్నీ చెప్పుకోలేరు. కానీ వాళ్ళకు కూడా ప్రేమానురాగాలు పొందాలని, జీవిత చరమాంకంలో పిల్లల ఆనందంలో భాగస్వాములుగా ఉండాలని మనసులో ఉంటుంది. తప్పకుండా అవతలి వారి నుండి చేతులలో, మాటలలో స్వతాన వారికి లభించాలని కోరుకుంటారు. నువ్వు అది ఏ రోజు ఆయనకి ఇవ్వలేదు. ఆలోచించు. ఇప్పటికీ మించిపోయింది లేదు. నాన్నకి ఏం కావాలో, ఆయనతో ఎలా ఉండాలో నిర్ణయించుకొని మసులుకో. గతమంతా ఆయనకు ఒక్క క్షణంలో మర్చిపోయి నిన్ను క్షమిస్తారు. శ్రావణికి నోట మాట రాలేదు. కంట నీరు జలపాతమై ఉప్పొంగింది. గత స్మృతులు పెల్లుబికి ఆ పితృమూర్తి పట్ల ఆరాధన భావం, తన తప్పుల పట్ల అపరాధ భావం ఒకేసారి కలిగి ఆత్మశోధనకు దారితీశాయి. తల్లి తనకు కలిగించిన కనువిప్పుకు మనసులోనే కృతజ్ఞత తెలుపుకుంది. నాన్న, ఈరోజు సమీర పుట్టినరోజు. మీరు ఆశీర్వదించాలి. మీరు చిన్నప్పుడు నా పుట్టినరోజు సందర్భంగా నాకు బహుమతిగా ఇచ్చిన పుస్తకం నా బిడ్డకు నేను ఇస్తున్నాను. మీరు నా వెంటుండి అందించిన విలువలు, నా వెన్నంటి కలిగించిన ధైర్యం, నా విజయం కోసం చేసిన కృషి, వాటి వలనే ఈనాటి నా అస్తిత్వం. స్వార్థంతో నేను వేసిన తప్పటడుగులను చిన్నప్పటిలాగానే క్షమించండి. మళ్ళీ మీ బిడ్డగా మీ భావనలను పంచుకునే ప్రయత్నం చేస్తాను అని కన్నీటితో నమస్కరించింది. తండ్రి హృదయం కరిగింది. పార్వతి దూరంగా నిల్చొని సదాశివానికి నమస్కారం చేసి బిడ్డను తనను క్షమించమని కనుసైగ చేసింది. నాన్న మనసు ఉప్పొంగి వయసు ఓ ఇరవై ఐదేళ్ల వెనక్కి వెళ్ళింది.